Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము మనలను తన నూతనమైన వాత్సల్యంతో నిద్రలేపి మనల్ని ఎంతో సంతోషంగా ఉత్సాహంతో తిరిగి మన పనులలోకి వెళ్ళడానికి దేవుడు మనకిస్తున్నటువంటి ఈ శక్తిని బలమును బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఆయనను స్తుతించి ఘనపరిచి వాక్యమును ధ్యానించి మన పనులలోనికి వెళ్ళడానికి దేవుడు మనకందరికీ కృప అనుగ్రహించునుగాక. ఈ దినము దేవుడు మనకు ఒక మంచి వాగ్దానము ఇస్తూ ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో గబ్రియేలను దేవదూత మరియతో మాట్లాడుతూ మాట్లాడినటువంటి చెప్పినటువంటి మాటలు ఇవి. నిజంగానే దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు. దేవుడు ప్రతిదీ కూడా కాలము సంపూర్ణమైనప్పుడు జరిగిస్తాడు. తగిన కాలమున ఆయన జరిగిస్తాడు. ప్రతిదానికి సమయం కలదు అని ఆయన చెప్పినటువంటి మాట ఏ మాట అయినా కూడా అది నిరర్థకం కానేరదు. ఈ దినము మరి మనము అనేక విషయాలలో మనము గొప్ప అనుభూతిని పొందగలం. గబ్రియేలను దూత దేవదూత దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఈ మాటలు మనం గమనిస్తే దేవుడే ఈ దూతను, ఈ దేవదూతను కన్యకైన మరియ దగ్గరకు పంపించినట్లుగా మనం చూస్తున్నాము. ఎందుకంటే కన్య కన్య అయినటువంటి ఆ మరియ అనే స్త్రీ చాలా యవనస్తురాలు. ఆమె ఆమెను దేవుడు ఎన్నుకున్నాడు. ఆమెకు దేవుడు దయా కలిగించాడు. దయా కటాక్షములు ఆయన పైన ఆమె పైన చూపిస్తూ ఆమెను మరి ఒక గొప్ప ప్రణాళిక కొరకు ఆమెను ఏర్పరచుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది. దేవుడు ఎంత ముందు ప్రణాళిక ఆయనకు ఉందంటే, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే సమస్తమును కూడా ప్రణాళిక రచించినటువంటి దేవాది దేవుడు. ఆయన ఈ కన్యకను ఎందుకు ఎన్నుకున్నాడంటే, ప్రవచనముల ప్రకారము యెషయా గ్రంథంలో రాయబడిన ప్రకారము కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును అని వాగ్దానం చేయబడిన ప్రవ ప్రవచించిన ప్రకారము ఆ ప్రవచనం నెరవేర్పు కొరకు ఒక కన్యక కావాలి కదా.
మరి ఆ ప్రవచనం ఎరిగినటువంటి అనేక మంది ఇశ్రాయేలీలు, యూదులు అందరూ కూడా వారు ఎదురు చూస్తున్నారు, ఏ కన్యకను దేవుడు ఇలాంటి గొప్ప ధన్యతతో వరిస్తాడో అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఒకవేళ కన్య అయిన మరియ కూడా ఆ లిస్టులో ఉందేమో మనకు తెలియదు. కానీ ఆమె ఒక్కసారిగా దేవుని దూత ఆమె ఎదుట కనబడినప్పుడు ఆమె కొంచెం కలవరపడింది, తొందరపడింది. ఆమె అంటుంది, ఎందుకని మీరు ఈ శుభవచనం ఏంటి అని ఆలోచిస్తూ ఉన్న ఏం చెప్తారు అని ఆలోచిస్తున్నప్పుడు దూత అన్నాడు, ఆ భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని చెప్పినప్పుడు ఆమె నిజంగానే ఇంకా కొంచెం కలవరపడింది. ఎందుకంటే ఆమె ఇంకా కన్యకయే. ఆమె అయితే అప్పటికే ప్రదానం చేయబడింది. అక్కడ యూదా వంశం ప్రకారము ఒకసారి ప్రదానం చేయబడితే ఆమె ఆ వ్యక్తికి కంప్లీట్గా ఆ మరి ఇంకా భార్యగానే లెక్కించబడుతుంది. కానీ వివాహం అనేది కూడా ఇంకొక కార్యక్రమం ఉంటుంది. అంతవరకు వారు ఒకరినొకరు పెద్దగా కలుసుకోరు. కానీ ఆమె అయితే ఆ యోసేపు అనే వ్యక్తికి భార్యగానే పరిగణించబడుతుంది. మరి ఇలాంటి సమయంలో తనకు ఇలాంటి పరిస్థితి రావడం ఏంటి, ఇప్పుడు నేను గర్భవతిని అయితే నా పరిస్థితి ఏంటి అని ఆమె ఒక్కసారిగా ఆలోచించి ఉంటుంది కదా. ఆనాటి సమాజము పెళ్లి కాకుండానే ఎవరైనా కన్యక గర్భవతి అయింది అంటే అది వ్యభిచారం కింద పరిగణించి ఆమెకు రాళ్ళు ఆమెను రాళ్ల చేత కొట్టి మరి చంపివేస్తారు. అలాంటి పరిస్థితులలో ఉంటున్నటువంటి మరియా ఈ మాట విన్నప్పుడు ఆమెకు నిజంగానే ఒకవేళ భయం వేసి ఉంటుంది. ఎన్ని అవమానాలు ఎదుర్కోవాలి, ఆమెను ఎన్ని రకాల మాటలు అంటారు కదా, మరి ఆమె అవన్నీ భరించాలి కదా, ఇవన్నీ ఎలాగా అని కూడా ఆమెకు ఒక్కసారిగా అవన్నీ తన కళ్ళ ముందు కనిపించి ఉంటాయి. మరి ఆమె అవన్నీ దేవుని దూత అయితే ఎంతో గొప్పగా చెప్తున్నాడు. ఏమని అంటే, నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును, ప్రభైన దేవుని ప్రభైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతం లేనిదై ఉండును అని ఇంత చెప్పినప్పుడు ఆమెకు ఒకవైపు ఇంత గొప్ప ధన్యత నాక, ఇంత గొప్ప ధన్యత, నేను ఎంత, నా స్థితి ఏంటి, నేను దీనురాలిని కదా, నాకెందుకు ఇంత గొప్ప ధన్యత అనుకుని ఒకవైపు ఆమె తన హృదయంలో తను మరి ఘనపరచబడినట్లుగా తను ధన్యురాలిగా భావిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇంకొక వైపు ఇంకొక భయం కూడా ఉంది. అందుకే ఆమె అడుగుతుంది, నేను పురుషుని ఎరగని దానను కదా, ఇదంతా ఎలాగ జరుగుతుంది అని అంటే అప్పుడు దూత చెప్పినటువంటి విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పిన తర్వాత దూత ఇంకొక విషయం కూడా చెప్తాడు. ఏంటంటే, నీ బంధువు అయినటువంటి ఎలిజబెత్ ఆమె కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము అని చెప్పినప్పుడు నిజంగానే ఆమెకు చాలా ఆశ్చర్యమై ఉంటుంది. ఎందుకంటే ఎలిజబెత్ ఆమెకు బంధువురాలే, ఎన్నో సంవత్సరాలుగా, అంటే ఆమె ఇప్పుడు బహువృద్ధురాలు. అయితే ఇలాంటి వృద్ధ స్త్రీ గర్భవతి కావడమా, ఇదెంత ఆశ్చర్యం, ఇది ఎలా సాధ్యం, ఇలాంటివన్నీ కూడా ఎవరికి సాధ్యం, దేవునికి మాత్రమే సాధ్యం కదా అని అనుకొని ఉంటుంది బహుశా మరియా. చివరగా దూత అన్న మాట ఏంటంటే, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదు అని. అప్పుడు మరియా చాలా ధైర్యంగా ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధపడింది. తనను తాను ఎన్ని అవమానాలు పొందినా సరే, ఎలాంటి పరిస్థితి తనకు ఎదురైనా సరే, ఒకవేళ అవమానించబడినా సరే, నేను ఈ పరిస్థితిని ఎదుర్కొంటాను, ఎందుకంటే ఇది దేవుని కొరకు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు నా గర్భమున జన్మించడానికి నేను ఎంత ధన్యురాల్ని, ఎంత అసలు నాకు అర్హతే లేదు, కానీ నన్ను దేవుడు ఎన్నుకొన్నాడు, నేను ఎంత కృప పొందాను కదా అని అనుకొని ఎంతో దీన దీనమైన మనసుతో, వినయమైన మనసుతో, విధేయతతో ఆమె అంటున్నది, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఆమె చెప్పింది. ఆ విధంగా ఆమె ఎంతో విధేయత చూపింది. నిజంగా ఈ క్రిస్మస్ ఈ ఈ పరిస్థితి అంతట్లో కూడా అనేక మంది విధేయతను మనం చూస్తాం. అనేక మంది విధేయత చూపించారు. ఆ విధేయతని దేవుణ్ణి ఈ లోకానికి తీసుకురావడానికి ఒక గొప్ప కారణమైంది. మరి మరియా తను విధేయతతో ఈ యొక్క పరిస్థితిని అంతటిని ఎదుర్కోవడానికి మరి ఎంతగానో సంతోషంగా అంగీకరించింది. ఆమెకి ఇంకొక అద్భుతం ఏంటి అంటే, మరి గొడ్రాలు అనబడినటువంటి ఎలిజబెత్ గర్భవతి కావడం. నిజంగా దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఎలిజబెత్ ఎంతో వృద్ధురాలు, మరి అలాంటి స్త్రీ కూడా ఈ సమయంలో గర్భం ధరించింది అంటే అది దేవుని కార్యం తప్ప ఇంకేంటి అని ఒక ధైర్యము ఆ అమ్మాయికి వచ్చి ఉండొచ్చు. కనుకనే ఆమె ఎంతో సంతోషంగా ఈ యొక్క గొప్ప కార్యంకు, అంటే ఇంత గొప్ప దేవుని యొక్క కార్యాన్ని తన భుజాల మీద వేసుకున్నట్లుగా దేవుని కొరకు తాను సమస్తమును అను అంటే ఎలాంటి అవమానాన్నైనా ఎలాంటి కష్టాన్నైనా తను భరించడానికి సిద్ధపడింది. ఆ విధంగా ఆమె తన యొక్క తన యొక్క వ్యక్తిత్వాన్ని, ఒక మంచి వ్యక్తిత్వాన్ని, విధేయతను, తన యొక్క మంచి హృదయాన్ని ఆమె చాటుకుంది. ఆమె ఎంతో సంతోషంగా మరి ఈ పరిస్థితికి ఒప్పుకుందామె. మరి ఇలాంటి గొప్ప ధన్యత మనం కూడా ఆలోచించవచ్చు. ఈ సమయంలో ఎవరైతే మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి నమ్మి విశ్వసించినట్లయితే దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికైనా మరి సమస్తం చేయగలడు. గొడ్రాలు అనబడినటువంటి ఎలిజబెత్కు గర్భంనిచ్చిన దేవుడు. హన్నా కూడా గొడ్రాలు, కానీ ఆమెకు కూడా దేవుడు సంతానం ఇచ్చాడు. శారా తను మరి గర్భము ఉడిగిపోయిన స్థితిలో, ఎంతో వృద్ధురాలైనటువంటి స్థితిలో, అసలు ఆమెకు చేత కాదు అన్నటువంటి పరిస్థితిలో, అబ్రహాం కూడా వృద్ధుడై అతనికి కూడా చేత కాదు అన్నటువంటి పరిస్థితిలోనే వారికి కుమారుణ్ణి అనుగ్రహించినటువంటి దేవుడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా కలదా? మరి దేవుడు తలుచుకుంటే, దేవుని యొక్క కృప మన పైన ఉంటే ఆయన తప్పకుండా మనకు సంతానం ఇస్తాడు. ఈ సమయంలో ఎవరెవరైతే సంతానం లేదని దేవుని వైపు చూస్తూ ఉన్నారో వారందరి కొరకు కూడా దేవుడు ఈ యొక్క గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. మరి శారాతో ఆయన చెప్పినట్లుగా మీదటికి ఈ కాలంన నీవు కుమారుని కంటావు అని శారాతో చెప్పాడు కదా. అదేవిధంగా మరి ఈ యొక్క వాగ్దానం వింటున్నటువంటి ఎవరైనా సంతానం కొరకు చూస్తున్నటువంటి వారు, సంతానం కొరకు ఆశపడుతున్నటువంటి వారు మీదటికి ఈ కాలంన తప్పకుండా కుమారుణ్ణి కంటారు. అలాంటి గొప్ప వాగ్దానం దేవుడిస్తున్నాడు. ఈ ప్రార్థనలో, ఈ యొక్క వాక్య ధ్యానంలో ఏకీభవిస్తున్న ఎవరికైనా సరే దేవుడు ఈ వాగ్దానం ఇస్తుంటుండగా నమ్మండి, విశ్వసించండి. దేవుడు మీకు తప్పకుండా కుమారుని అనుగ్రహిస్తాడు, సంతానం అనుగ్రహించి ఆశపడు ప్రాణంను తృప్తిపరుస్తాడని నమ్మి విశ్వసించండి. ఎందుకంటే దేవుడు చెప్పిన ఏ మాట అయినాను నిరర్థకము కానేరదు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు, బలవంతుడైన దేవుడవు, నిత్యుడవగు తండ్రివి. తండ్రి, నీకే స్తుతి స్తోత్రములు. ఈ లోకమునకు నీవు రావాలంటే ఎన్ని ఏర్పాట్లు నీవు చేయవలసి వచ్చింది. వీటన్నిటిని కూడా మేము ఆలోచిస్తే ప్రభా, మాకు అసలు మేము ఏమాత్రం వారము, అసలు ఆలోచించడానికి కూడా మాకు శక్తి లేదు. ఎంత గొప్ప అద్భుతమైన ప్రణాళిక కలిగినటువంటి దేవుడవు తండ్రి. దేవా, నీకు వందనములు. మా ప్రభా నాయన, ప్రతిదీ కూడా నీవు చెప్పిన సమయంలోనే, కాలము సమయము సమస్తము కూడా నీ యొక్క ఆధీనంలో ఉండగా సమస్తము తగిన కాలంన నీవు నిర్ణయించిన కాలంన జరుగుతున్నందుకే నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాము. యాజకుడైన జకర్యాతో కూడా ఆ, గబ్రియేలు దేవదూత ఇదే మాట చెప్తూ ఉన్నాడు. అతడు చెప్తున్నటువంటి మాట, ఆ, ఈ సువర్తమానము నీకు తెలుపుటకు నేను పంపబడితిని, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును అని అతడు చెప్తూ ఉన్నాడు. నిజమే, దేవుడు నీ నీవు తండ్రి సమస్తం కూడా నీ నీవు ఏర్పరిచినటువంటి కాలమందు ఏ ఏ పని ఏ సమయంలో నెరవేరాలో ఆ విధంగా, ఏ ప్రవచనం ఏ సమయంలో నెరవేరాలో ఆ విధంగా, ఏ వాగ్దానం ఎప్పుడు నెరవేరాలో ఆ విధంగా సమస్తం కూడా నీవు నీ చిత్త ప్రకారం జరిగిస్తున్నావు. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ దినము ఎంతమంది అయితేనైనా మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్న వారు ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్నారో వారందరినీ దర్శించండి ప్రభా. అవును తండ్రి, మీదటికి ఈ కాలంన నీకు కుమారుడు అనుగ్రహించబడతాడు అని శారాతో చెప్పినట్లుగా, ప్రభా హన్నాతో ఏలి చెప్పినట్లుగా, మా ప్రభా ఇదిగో ఈ సమయంలో ఎలిజబెత్తో చెప్పినట్లుగా, మరియతో చెప్పినట్లుగా మీరు నాయన ప్రతి ఒక్కరికి ఈ వాగ్దానం ఇస్తున్నందుకే నీకు వందనములు. అవును తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఏ పరిస్థితి అయినా, శరీరంలో ఏ పరిస్థితి అయినా, ఎలాంటి క్లిష్ట పరిస్థితి అయినా నీవు బాగు చేయగలవు, సరి చేయగలవు. ఏ లోపమున్నా కూడా మరి సరిచేసి సమస్తమును నీవు ఏర్పాటు చేయగలవు తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. గర్భంలో శిశువును రూపొందించేది నీవే మా ప్రభా. నీవు అద్భుతములు చేస్తావు గనుక మేము నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ విధమైనటువంటి వాగ్దానం మాకు ఇచ్చినందుకు వందనములు. ఈ వాగ్దానం ఎవరెవరైతే తీసుకుంటున్నారో, స్వీకరిస్తున్నారో వారందరి పట్ల నెరవేర్చబడను గాక, యేసునామంలో నెరవేర్చబడను గాక. మా తండ్రి దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండండి, మా ప్రయాణాలలో మాకు తోడుగా ఉండండి. మా పని అంతటిని కూడా జయప్రదంగా మేము చక్కటి జ్ఞానంతో చేయడానికి సహాయం చేయండి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దయగలిగిన దేవా, విద్యార్థులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యము, తెలివి, జ్ఞానము, జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి. సమయపాలన అనుగ్రహించండి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, ప్రస్తుతము అందరూ కూడా ఎగ్జామ్స్ ఏవో జరుగుతూ ఉంటాయి నాయన. ఈ సమయంలో మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటుండగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడుతూ ఉంటుండగా వారికి అందరికీ మీ యొక్క జ్ఞానంనిచ్చి చక్కగా ఉన్నతమైనటువంటి మార్కులు సంపాదించుకునేలాగున కృప చూపించండి తండ్రి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి అందరికీ తప్పక విజయం అనుగ్రహించండి మా ప్రభా నాయన. మరి నిరుద్యోగులుగా ఉన్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు దయచేయండి, లేదా వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా నాయన, నీవు గొప్ప దేవుడవు, ప్రతి ఒక్కరి హృదయమును పరిశోధిస్తున్న దేవుడవు. ఎంతమంది అయితే కృంగుదలలో ఉన్నారో, ఎంతమంది అయితే ఉద్యోగాలు లేక మరి ఎలాంటి మార్గం లేక కుటుంబాన్ని పోషించుకోలేక ఎంత బాధపడుతున్నారో వారందరినీ దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు దయగల దేవుడవు మా ప్రభా. ప్రతి ఒక్కరిని దర్శించి మరి వారికి అందరికీ కూడా ఒక మార్గం చూపించమని వేడుకొంచున్నాము. మరి ప్రభా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి సంతానం లేని ప్రతి ఒక్కరిని కూడా దర్శించి మీరు మరి సంతానం ఇస్తున్నందుకే నీకు వందనములు. మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా ప్రభానైనా గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని ప్రార్థిస్తూ అడుగుతున్నాం తండ్రి. దేవా ప్రభా, కుటుంబాలను దీవించండి, కుటుంబాలలో సంతోషము, సమాధానము, ఐక్యత అనుగ్రహించండి. కలతలు మనస్పర్ధలు లేకుండా చేయమని వేడుకొంచున్నాము. వృద్ధులను, చిన్నారులను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మీరు కాపాడండి. మీ కాపుదల్లో భద్రంగా వాళ్ళను మరి నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఎవరికి ఎలాంటి సహాయం కావాలో మీరు అనుగ్రహించండి దేవా ప్రభా. మరి ఎంతో మంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు నాయన, వారికి అందరికీ మీరే స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. స్వస్థపరచు దేవుడవు నీవే తండ్రి. మా ప్రభా, ముఖ్యంగా ఎంతో మంది క్రిటికల్ కండిషన్స్లో ఐసీయూలలో మరి అనేక మంది వెంటిలేటర్లపై ఉన్నారు తండ్రి. మరి అనేక మంది కీమోథెరపీల మీద, డయాలసిస్ల మీద ఉన్నారు. మా ప్రభా తండ్రి, కృప చూపించి నాయన ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. పనిచేయని కిడ్నీలు ఏ శ్రమలో పనిచేయనుగాక. దేవా ప్రభా, గుండె కండరాలు బలపడునుగాక. మా ప్రభా, సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారు ఎంతో సక్సెస్ఫుల్గా ఆ పరిస్థితిలో నుంచి బయటకు వచ్చి త్వరగా కోలుకుందురుగాక. దేవా మా ప్రభా, ఇంకా ఎంతో మందినైనా బ్రెయిన్ సమస్యలతో, లంగ్స్లో ప్రాబ్లమ్స్తో, లివర్లో ప్రాబ్లమ్స్తో ఉంటున్నారు తండ్రి. ప్రతి ఒక్కరికి స్వస్థత, ఆరోగ్యం దయచేయండి మా తండ్రి. ప్రతి ఒక్కరిని ముట్టండి నాయన. మా ప్రభా తండ్రి, కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను తీసివేయండి నాయన. మా తండ్రి, ఇంకా ఎంతో మంది అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు మా ప్రభా నాయన. మరి అనేక మంది మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, సివియర్ పెయిన్, మైగ్రేన్ తలనొప్పులతోనైనా, మరి నరాల సమస్యలతో, సయాటికా పెయిన్, మెడలో పె నొప్పులు, షోల్డర్ పెయిన్స్ తండ్రి, అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరిచే దేవుడు నాయన మా తండ్రి దేవా, ముఖ్యంగా మరి సీజనల్గా వస్తున్నటువంటి అనేక సమస్యలతో ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. జ్వరాలు, దగ్గులు, జలుబులు మా తండ్రి ప్రభా, మరి ఆస్తమాతో బాధపడుతున్నటువంటి వారు, మరి సివియర్గా సోరియాసిస్తో బాధపడుతూ అది ఫ్లేరప్ అవుతుంటుండగా ఎంతో మంది కష్టపడుతూ ఉన్నారు ప్రభా. ఏ శ్రమలో స్వస్థత కలుగును గాక. సమస్తం చేయగలిగిన దేవా నీకు వందనములు మా తండ్రి దేవా. మరి ఇంకా అనేక సమస్యలు ఈ లోకంలో ఎంతో మంది బాధపడుతూ ఉన్నారు. వాటన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి మా ప్రభానైనా. మరి న్యాయం కావలసినటువంటి వారికి న్యాయం అనుగ్రహించండి తండ్రి ప్రభా. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మరి యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను దీవించమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించి మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరిని నేను తెలుసుకునేలాగా సహాయం చేయండి నాయన. మా తండ్రి ఆ మరి అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయలాగున సహాయం చేయండి ప్రభా. అన్యాయాల అక్రమాలు అరికట్టండి. సేవకులను దీవించి నాయన వారి పరిచర్యను మీరు అద్భుతంగా జరిగించండి. ముఖ్యంగా ప్రభా వారిపై జరుగుతున్నటువంటి దాడులను యేసునామములో అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించుము తండ్రి. వారి యొక్క హృదయాలను మీరు మెత్తన చేయండి మా ప్రభానైనా. కఠిన హృదయాలను బాగు చేయండి తండ్రి. ప్రతి మనోనేత్రాలను తెరిచి వారు నిన్ను అర్థం చేసుకొని గ్రహించి నిన్ను అంగీకరించలాగున కృప చూపించమని వేడుకొంచున్నాము. మరి వ్యసనాలకు ఎంతోమంది వ్యసనాలకు బానిసలై ఉంటున్నారు. వారందరికీ యేసునామములో విడుదల కలుగును గాక. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి ప్రభా. నాయన నీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేసి సంతోషము సమాధానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.